Hello everyone, welcome to our channel 50 states 50 stories. So ఈరోజు మాది డే 2 ఆర్కాన్సస్లో. సో మేము ఇక్కడ సెకండ్ డే లేక్ ఓచితా దగ్గరకు వచ్చాము. It's so beautiful place. ఈ లేక్ వచ్చేసి ఆర్కాన్సస్లో the largest lake. ఇది అరౌండ్ ఒక 40,000 ఎకర్స్ కంటే ఎక్కువలో ఉంటుందంట. ఇక్కడ మీరు బోటింగ్, కయాకింగ్, వాటర్ స్కీయింగ్ లాంటి వాటర్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు. కానీ మేము అన్ సీజన్లో వచ్చాం కాబట్టి అరౌండ్ జాన్యురీలో వచ్చాం మేము. ఆ టైంలో ఎవ్రీథింగ్ వాజ్ క్లోజ్డ్. లేదంటే మీకు యూజువల్గా మంచిగా ఇక్కడ మీరు బోట్ రెంట్ లాగా తీసుకొని బోటింగ్ చేసుకోవచ్చు. ఇంకా మనమే కయాకింగ్ కూడా ఉంది. మనమే కయాకింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా వాటర్ యాక్టివిటీస్ కూడా ఉంటాయంట. చాలా బాగుంటుందంట, చాలా హ్యాపెనింగ్ ఉంటుందంట. బట్ మేము మిస్ అయ్యాము. సో యూజువలీ కొందరు స్కూబా డైవింగ్ కూడా చేస్తారంట అండ్ ఫిషింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ టైంలో ఎందుకు క్లోజ్ అంటే వాటర్ చాలా చిల్ ఉంటుంది అండ్ అప్పుడప్పుడు లైక్ స్నో వల్ల ఫ్రోజన్ కూడా అవుతుంది కదా, అందుకే వాళ్ళు క్లోజ్ చేశారంట. ఫిషింగ్ చేస్తారు అండ్ స్విమ్మింగ్ కూడా చేసుకుంటారంట. కొందరైతే నేచర్ లవర్స్ లేక్ సైడ్ కూడా క్యాంపింగ్ అట్లా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఈ లేక్ చుట్టూ మనకి చాలా Trails ఉన్నాయి, హైకింగ్ కూడా చేసుకోవచ్చు. అంటే ఫిషింగ్ చేసుకోవడానికి కూడా సర్టెన్ బౌండరీ లాగా పెట్టేసి ఆ ప్లేస్ లోపే చేసుకోవచ్చు అన్నట్టు ఉంటుందేమో మరి. నేను అక్కడ చూసి నేను అట్లా అనుకుంటున్నాను. మేబీ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ కూడా దొరుకుతాయేమో. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఎంత పీస్ఫుల్ ఉండే అక్కడ చూస్తూ ఉంటే ఆ చెట్లు, ఆ నీళ్ళు కూడా ఎంత క్లియర్గా ఉండే అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నట్టు అనిపించింది. మేబీ ఆ వాటర్ యాక్టివిటీస్, బోటింగ్ అదంతా ఉంటే కూడా మేము ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తుండే కావచ్చు. బట్ ఆ రోజు మేము వెళ్ళిన రోజు క్లైమేట్ అయినా ఏదైనా ఆసమ్ ఉండే, చాలా బాగా అనిపించింది. అసలు ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ని చూసి అసలు అక్కడ నుంచి వెళ్ళాలని కూడా అనిపించలేదు. అది చూస్తూ ఉన్న కొద్దీ చూడాలనిపించే అంత అందంగా ఉండే. మీరు కూడా చూస్తూ ఉన్నారు ఇక్కడ ఎంత బ్యూటిఫుల్ ఉండే అంటే వావ్, ఆ స్కై, ఆ వాటర్, ఆ చెట్లు అంతా నాకైతే చాలా నచ్చింది. నేను సన్నీతో అంటుండే మనం ఇక్కడనే కూర్చొని ఇక్కడే ఉందాము ఈ రోజంతా అంటే, he was like ఇంకా వేరేవి కూడా కవర్ చేయాల్సినవి ఉన్నాయి, వెళ్ళాలి అన్నట్టు. ఇంకా అప్పుడు వెళ్ళినాం తప్ప నాకైతే అస్సలు రావాలని లేకుండా. ఇంకా బోట్స్ అక్కడ అన్నీ క్లోజ్డ్ ఉండే. ఇక్కడ మీరు చూస్తూ ఉంటే నేను జస్ట్ అట్లా బోట్లోకి వెళ్దాం అన్నట్టు చూసిన, బట్ అది షేక్ అయిపోయి కొంచెం భయమేసింది. అండ్ then మళ్ళీ బ్యాక్ వచ్చేసినాను అనమాట.
సో, మేము హాట్ స్ప్రింగ్స్‌లో స్టే చేసాము. మాకు ఆల్మోస్ట్ ఒక 20-25 మినిట్స్ దూరంలో ఉండే అనుకుంటా ఇది. సో, ఒకవేళ మీరు Hot Springs National Park visit చేసినట్టయితే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. అండ్ ఇంకా హాట్ స్ప్రింగ్స్ దగ్గరలోనే మనకి గార్వన్ వుడ్‌ల్యాండ్ గార్డెన్స్ అని ఉంటదనమాట. మేము అదేంటో రాంగ్ టైమింగ్‌లో వెళ్ళినాం కావచ్చు. అది కూడా క్లోజ్డ్ ఉండే. ఆ గార్డెన్స్‌లో అంటే it's like a botanical garden ఒక 210 ఎకర్స్‌లో ఉంటదంట. అక్కడ దాని లోపల యాంథనీ చాపెల్ అని చెప్పేసి ఉంటది. మొత్తం చెక్కతోనుంటది. అది చాలా బావుంటది మనకు ఫోటోస్ తీసుకోవడానికి. అండ్ ఆ గార్డెన్‌లో ఆ చెట్లు అవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీస్ అవన్నీ చూస్తూ మనకు చాలా పీస్‌ఫుల్‌గా ఉంటది. బేసిక్‌గా నేనైతే ఆర్కన్సాస్ మీరెళ్తున్నారంటే you should be a nature lover. అంటే మనకంత హడావిడిగా అట్లా ఏముండదు. అండ్ సిటీ కూడా చాలా చిన్నగుంటది. మనకు పెద్దగా అట్లా ఏముండవు. రోడ్స్ కూడా చాలా చిన్నగా. మోస్ట్ ఇక్కడైతే చాలామంది అంటే లైక్ లోకల్ నేటివ్సే ఉన్నారు ఆర్కన్సాస్‌లో. And apart from that Hot Springs దగ్గర ఇంకా మనకి ఇంకొక అట్రాక్షన్ ఏంటంటే బాత్ హౌస్ రోస్ అని ఉంటాయి. అవేంటంటే గవర్నమెంట్ ఈ హాట్ స్ప్రింగ్స్‌ని ప్రిజర్వ్ చేద్దామన్నట్టు అవి కన్‌స్ట్రక్ట్ చేసినారు. ఈ బాత్ హౌసెస్‌లో మనకి ఏమేమి సర్వీసెస్ అవైలబుల్ ఉంటాయంటే like you can go take a bath in that thermal springs water. ఈ హాట్ స్ప్రింగ్స్ అనేటివి చాలా ఫేమస్. ఎందుకంటే ఈ వాటర్‌లో హీలింగ్ ప్రాపర్టీస్ ఉంటాయని చెప్పేసి అందులో వెళ్ళి స్నానం చేస్తా ఉంటే మనం రిలాక్స్ అవ్వచ్చు అన్నట్టు కన్‌స్ట్రక్ట్ చేస్తారు. మనకి ఈ హాట్ స్ప్రింగ్స్‌లో డౌన్ టౌన్‌లో ఉంటుందన్నమాట ఈ బాత్ హౌసెస్ అవన్నీ. సో, మనకి ఇవి ఫార్డిస్ బాత్ హౌస్ అని చెప్పేసి ఉంటది. అది విజిటర్ సెంటర్ లాగా ఉంటది. మనమే సెల్ఫ్ గైడెడ్ టూర్ లాగా చేసుకోవచ్చు. అంటే మనం దాని హిస్టరీను, ఆ ఆర్కిటెక్చర్, బాత్ హౌసెస్ ఎలా కన్‌స్ట్రక్ట్ చేశారు అనేది చూసుకోవచ్చు. అండ్ ఇంకా వేరే వేరే బాత్ హౌసెస్‌లో మీకు మసాజెస్ అండ్ స్పాస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు అవి కూడా చెక్‌ఔట్ చేసుకోవచ్చు. చాలా నియర్ బై అంటే లైక్ మనకి Hot Spring National Park, Garvan Woodland Gardens, ఇది bath house and Ouachita Lake ఇవన్నీ చాలా నియర్ బై ఉంటాయి. వన్స్ I think ఈ 2 డేస్‌లో మీరు కవర్ చేసుకోవచ్చు ఇవన్నీ. అండ్ ఇంకొక అట్రాక్షన్ మనకి హాట్ స్ప్రింగ్స్‌లో ఏంటంటే Hot Springs Mountain Tower. It's an iconic attraction అండి హాట్ స్ప్రింగ్స్ నేషనల్ పార్క్‌లో. ఇది మనకి ఆల్మోస్ట్ సో, ఈ మౌంటైన్ టవర్ అనేది 216 feet above the ground level ఉంటది. ఇది మేడ్ అప్ ఆఫ్ స్టీల్.
దీనికన్నా ముందు కూడా ఒకటి ఉండే అంట. అది మేడప్ ఆఫ్ వుడ్. అది వచ్చేసి 1877లోనే కన్స్ట్రక్ట్ చేశారు మనకి ఈ mountain tower. And after that ఎంతైనా రిస్క్ కదా, వుడ్ అనేది రిస్క్ కదా అన్నట్టు మళ్ళీ స్టీల్తో రీకన్స్ట్రక్ట్ చేశారు. అది లైక్ 1983లో రీకన్స్ట్రక్ట్ చేశారు. సో మనం బాత్ హౌసెస్ నుంచి పైకి వెళ్తూ ఉంటే మనకి మౌంటైన్ టవర్కి వే ఉంటుంది. మనం కార్లో కూడా వెళ్ళొచ్చు, బాగుంటుంది. అంటే లైక్ జిగ్జాగ్ మనం తిరుపతి వెళ్ళేటప్పుడు ఎట్లుంటుంది దానికన్నా ఎక్కువ కర్వ్స్. సో మొత్తం ఘాట్ రోడ్ ఉంటుంది అనమాట. చాలా సేఫ్టీగా ఉండాలి మనము, అంటే డ్రైవింగ్ కూడా ప్రాపర్గా చేయాలి. అంత అంటే కొంచెం రిస్కీ అన్నట్టు చెప్పొచ్చు. But if you know the driving well okay. తర్వాత పైకి వెళ్ళి చూస్తే మనకి ఇదేంటి ఆర్కన్సస్ వచ్చామన్నట్టు సొవెనర్స్ తీసుకోవడానికి కింద ఒక షాప్ లాగా ఉంటుంది ఈ మౌంటైన్ టవర్ కింద. అక్కడే మనం దీనికి టికెట్స్ పర్చేస్ చేసుకోవాలి. తర్వాత మనం ఆ టోకెన్స్ చూపిస్తే వాళ్ళు మనకి పైకి వెళ్ళడానికి ఒక లిఫ్ట్ ఉంటుంది అనమాట. లిఫ్ట్ దారి చూపిస్తారు. దాని నుంచి పైకి వెళ్తూ ఉంటే మనకి 2 అబ్జర్వేషన్ డెక్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి లోవర్ డెక్, ఇంకొకటి వచ్చేసి అప్పర్ డెక్. లోవర్ డెక్ ఏంటంటే అంటే ఎన్క్లోజ్డ్ అనమాట, అంటే మనకి ఎయిర్ కండిషన్స్తో ఉంటుంది.
క్లోజ్డ్.
అప్పర్ డెక్ వచ్చేసి మనకి మొత్తం బయట కనిపిస్తుంది, లైక్ ఫ్రెష్ ఎయిర్లో. పైన అవన్నీ చూసేసి ఆల్ అరౌండ్ చూసేసి ఇంకా అంటే లైక్ క్లోజింగ్ టైం అవుతుండే, 5 o'clockకి క్లోజ్. ఆవిడ మమ్మల్ని ఒక 10 minutes ముందు వచ్చేయమని చెప్పింది. ఇంకా కిందకెళ్ళి ఒక సావెనర్ లాగా తీసుకొని ఇంకెళ్ళిపోయాము. సో ఇదండి మాది part 2, day 2 of Arkansas. And రేపు వచ్చేసి మేము డైమండ్ మైనింగ్కి వెళ్తున్నాము. ప్లీజ్ ఆ వీడియో కూడా చూడండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and comment. Also please subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you. See you all in the next video. Bye.